సో ఇప్పుడే మనం చూసుకుంటే ఎట్టకేలకు అమరావతి చేరుకున్న చంద్రబాబు. అమరావతి చేరుకున్న చంద్రబాబు మంత్రివర్గ కూర్పుపై ముమ్మర కసరత్తు. మీరు ఇక్కడ చూసుకోవచ్చు. టీడీపీ అధినేత చంద్రబాబు అమరావతి చేరుకున్నారు. ప్రధాని మోడీ, కేంద్ర మంత్రివర్గం ప్రమాణ స్వీకారం నేపథ్యంలో ఢిల్లీ వెళ్లిన ఆయన నేరుగా గన్నవరం ఎయిర్పోర్ట్కి వచ్చారు. అక్కడి నుంచి ఉండవల్లిలో నివాసానికి చేరుకున్నారు. ఆయన సీఎంగా ప్రమాణ స్వీకారం చేస్తున్నారు కదా, ఇప్పటికీ దీనికి సంబంధించిన ఏర్పాట్లన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. మరోవైపు మంత్రివర్గ కూర్పుపై చంద్రబాబు కసరత్తు అయితే ముమ్మరం చేయనున్నారు. జిల్లాల వారీగా ఎవరెవరికి అవకాశం కల్పించాలనే దానిపై ముఖ్య నేతలతో ఆయన చర్చిస్తూ ఉన్నారు. అనుభవం, వివిధ సామాజిక వర్గాలకు ప్రాధాన్యం తదితర అంశాల ఆధారంగా ఎవరెవరిని మంత్రివర్గంలోకి తీసుకోవాలనే దానిపై ఓ నిర్ణయానికి అయితే రానున్నారన్నమాట. మనకి దీనికి సంబంధించి రేపటికి స్పష్టత వచ్చే అవకాశం అయితే ఉందని చెప్పేసి తెలుస్తుంది క్లియర్గా. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి.